నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు పారిశ్రామికవేత్త నిత్యానంద్ మాధ్వర్యంలో బోయకొండ గంగమ్మ ఆలయంలో ఘనంగా పూజలు టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలకిలి కలికిరి మోహన్ ఎమ్మెల్యేగా గెలవాలని పూతలపట్టు నియోజకవర్గం యాదమరి మండలం తెల్ల రాళ్లపల్లి పంచాయతీ గొందివాండ్ల గ్రామంలో శుక్రవారం బోయకొండ గంగమ్మ తల్లికి ఘనంగా పూజలు నిర్వహించి తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు పారిశ్రామికవేత్త నిత్యానంద మాధ్వర్యంలో మూడు మందికి భోజనం సదుపాయాలు ఏమి అవసరమైనా నేను ఉన్నానని ఊరికి ఏమైనా చేస్తానని మాట ఇచ్చారు వీధి లైట్స్ ఈ రోజు వేపిస్తామని చెప్పారు తెలుగుదేశం పార్టీలో కండువలు కప్పుకొని తీర్థం ఉచ్చుకున్నారు ఈ సందర్భంగా నిత్యానందం మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను వివరిస్తూ పార్టీలోకి సాధనంగా ఆహ్వానించారు నాయకులు రాజు మాజీ ఎంపీటీసీ జనకుమార్ చిన్నపుల్లై శివకుమార్ ధరణి కృష్ణ కేశవులు వైకాపా నుండి తెలుగుదేశం పార్టీలో చేరికలు కండువలు కప్పుకున్నారు

સંભળરા હોજ મન્ય તીલા જય બાબા જય જય બાબા જય બાબા જય જય બાબા જય બાબા જય જય બાબા સૈકા இதுல நம்ம சந்திரபாபு நாயுடு ஜெய்சா சிஎம் எம் என்ன என்ன பண்றாங்கன்னு சொல்லிட்டு இருக்கு